సమీరను కిడ్నాప్ చేయడానికి సంజయ్ ట్రై చేస్తాడు. అభయ్ పోలీసులను అలర్ట్ చేసి సమీరను సేవ్ చేస్తాడు. తన సెక్యూరిటీ గార్డ్స్ సంజయ్ని ఒకచోట బంధిస్తారు. అభయ్తో తనే డాక్టర్ మీరా గుప్తా అని అప్పుడే చెప్పకూడదని సమీర అనుకుంటుంది. అభయ్ ఎదురుగా కూర్చున్న సమీరకు ఇంకాసేపు అక్కడే ఉంటే తన మనసు అభయ్కి సరెండర్ చేస్తాననే భయం కలిగింది. మెల్లగా కళ్ళెత్తి అభయ్ వంక చూసింది. అతని కళ్ళు తనని స్కాన్ చేస్తున్నట్టు సమీర కనిపించింది. అభయ్ కళ్లలో ఎర్రదనం ఎక్కువైంది. అతని చేయి చాస్తే అందే దూరంలో సమీర ఉంది. ఏ నిమిషంలోనైనా ఆ చేయి తనని తాకవచ్చని సమీర కనిపించింది. వెంటనే అక్కడి నుండి వెళ్ళకపోతే ఇక జీవితంలో అభయ్ని వదిలి వెళ్లలేనని అర్థమైంది. ఒక్కసారిగా చైర్లోంచి లేచి I really have to go now అని అభయ్ రియాక్ట్ అయ్యేలోగా ఆ రూమ్ డోర్ తెరుచుకొని బయటికి వెళ్ళిపోయింది. ఇంక ఎక్కడా ఆగకుండా స్ట్రైట్గా తన సూట్ ముందు నిలబడి డోర్ బెల్ కొట్టింది. లోపల టెన్షన్గా సమీర కోసం ఎదురుచూస్తున్న చెర్రీ వెంటనే డోర్ ఓపెన్ చేశాడు. సమీర లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసింది. ఆమె గుండె చప్పుడు తనకే వినిపించేంత గట్టిగా ఉంది. అమ్మా అని అంటూ సమీరను హగ్ చేసుకున్నాడు చెర్రీ. ఆ రూంలోకి వచ్చినప్పణ్నుంచి అమ్మ ఎప్పుడు వస్తుందా అని ఆత్రంగా చూస్తున్నాడు. చెర్రీకి ఇందాక హోటల్ గేట్ ముందు తనని పలకరించిన అంకుల్ నచ్చలేదు. సంజయ్ నుండి ఆల్కహాల్ వాసన రావడం చెర్రీ ఇంకా మర్చిపోలేదు. అమ్మా, తను బ్యాడ్ అంకుల్, నువ్వు అతనితో మాట్లాడకు అని అన్నాడు. సరే అన్నట్టు తల ఊపి చెర్రీని దగ్గరకు తీసుకుంది. స్వీటీ పెద్దదవుతుంది, తనకి మంచి చెడులు అర్థమవుతున్నాయి, నాకే జాగ్రత్తలు చెప్తోంది అని మురిపెంగా అనుకుంది. ఇంకా తన భుజానికే వేలాడుతున్న హ్యాండ్ బ్యాగ్ని చేతితో పట్టుకొని చూసింది. అది ఇంటాక్ట్గా ఉండడంతో తేలికగా ఊపిరి తీసుకుంది. ఇది పోయుంటే సెల్ లేక చాలా ఇబ్బందయ్యేది అని అనుకుంది. అమ్మ ఏం చేస్తుందా అని చెర్రీ శ్రద్ధగా గమనిస్తున్నాడు. అది చూసి చెర్రీ తలపై నిమిరింది సమీర. చెర్రీ నిద్ర ఆపుకుంటున్నట్టు అర్థమై తనని ఎత్తుకొని భుజంపై వేసుకుంది. రూంలో అటూ ఇటూ తిరుగుతూ జో కొట్టింది. కాసేపటికే చెర్రీ నిద్రపోయాడు. తనని జాగ్రత్తగా బెడ్పై పడుకోబెట్టి పక్క రూంకి వెళ్ళింది సమీర. తన సెల్ స్విచ్ ఆఫ్ అవడంతో ఛార్జింగ్ పెట్టి స్నానానికి వెళ్ళింది. రోజూ కన్నా త్వరగా షవర్ ముగించి బయటికి వచ్చింది. నైట్ గౌన్ వేసుకుని తల దువ్వుకుంటూ అద్దంలో ముఖం చూసుకుంది. కాస్త అలసటగా వాడిపోయి కనిపించింది. త్వరగా కాల్స్ అటెండ్ చేసి నిద్రపోవాలి, ఈ రోజంతా చాలా హెవీగా ఉంది అని అనుకుంది. ఆ రోజు సమీరకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. సంజయ్ ఇంతగా దిగజారుతాడని నేనెప్పుడూ అనుకోలేదు. ఒక డెవిల్లా బిహేవ్ చేశాడు. నా కొడుకు నాకు దూరమైపోవడానికి ఇండైరెక్ట్గా అతనే కారణం. డివోర్స్ పేపర్స్పై ముందు తనే సైన్ చేశాడుగా.
అలా చేసే ముందు కనీసం నాతో ఒక్కసారన్నా మాట్లాడా? ఇప్పుడు అవసరం కోసం నువ్వు నా భార్యవే అని అంటున్నాడు. నేను ఒప్పుకోలేదని బలవంతం చేయబోతాడా? ఒక ఆడది నువ్వు నాకు వద్దని చెప్పాక ఏ మొగాడైనా దూరంగా ఉండాలి. తనకి ఆ జ్ఞానం కూడా లేదని ఇవాళ ప్రూవ్ చేసుకున్నాడు అని అనుకుంది. మెసేజ్ ఫోల్డర్ ఓపెన్ చేసి చూసిన సమీరాకి ఏజెంట్ వినోద్ పాస్ చేసిన ఒక మెసేజ్ కనిపించింది. దానిలో, మేడం, మీరు రిక్వెస్ట్ చేసినట్టు ఎస్ఐ చక్రపాణిని కలిశాను. ఆయన తన వైపు నుండి చేయాల్సిందంతా చేస్తానన్నారు. ఇద్దరు కానిస్టేబుల్స్ని నా అసిస్టెంట్స్కి తోడుగా పంపించాను. వాళ్ళంతా ఒక టీంగా సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారు. Sooner or later we will get the results అని ఉంది. ఆ మెసేజ్ చదివి సమీర కాసేపు ఆలోచనలో పడింది. వాళ్ళు వెళ్లే రూట్ కరెక్టా కాదా అని తెలియదు, కానీ ముందుకు మాత్రం వెళ్తున్నారు. ఒకవేళ బాబు గురించి వాళ్ళకి ఏ ఆచూకీ తెలియకపోతే నేను ఇక ఈ సమీరా ముసుగులోంచి బయటికి వచ్చేస్తాను. డాక్టర్ మీరా గుప్తా ఏం చేయగలదో నాన్న వాళ్ళకి రుచి చూపిస్తాను. అది ఎంత స్ట్రాంగ్గా ఉండాలంటే నాన్ననే నా కొడుకుని తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టాలి అని అనుకుంది. ఈ ఆలోచనల్లో తనకి నిద్ర వస్తున్నా పడుకోలేకపోయింది. అప్పుడే సమీరకి ఒక మెసేజ్ వచ్చింది. లెగసీ హాస్పిటల్లో సర్జరీ అరేంజ్మెంట్స్ జరిగాయని, సిచ్యువేషన్ తన కంట్రోల్లోనే ఉందని రాధిక పంపిన టెక్స్ట్ అది. దాంతో ఆ రోజు తను చేయాల్సిన పనులన్నీ కంప్లీట్ అయ్యాయని సమీర రిలాక్స్డ్గా బెడ్పైకి చేరింది. ఆమె పక్కన చెర్రీ ఆదమరిచి నిద్రపోతున్నాడు. తన బుగ్గలు నిమిరి నుదిటిపై ముద్దు పెట్టింది. మార్నింగ్ నైన్కి అలారం సెట్ చేసింది. సర్జరీకి ముందు ఒకసారి సమీరాగా హాస్పిటల్కి వెళ్ళి అక్కడి సిచ్యువేషన్ చూడాలనుకుంది. నెమ్మదిగా కళ్ళు మూతలు పడుతుండగా ఆమె మనసులో అభయ్ రూపం ఫ్లాష్ అయింది. ఎక్కడ ఉన్నా ఏది చేస్తున్నా ఇక ఆ రూపం తనలోనే తనతోనే ఉంటుందని ఆమెకర్థమైంది. అలా ఎప్పటికో అలసటతో నిద్రపోయింది. సమీరా ఆ రూమ్ నుండి వెళ్ళిపోయాక అభయ్ ఆమెతో గడిపిన సమయాలని గుర్తు చేసుకుంటూ చాలాసేపు అక్కడే ఉన్నాడు. అతనికి సమీరా లేని జీవితం నిస్సారంగా అనిపించింది. సన్నీ తన కోసం వెయిట్ చేస్తున్నాడని సూట్ వైపు బయలుదేరాడు. అతను సూట్ దగ్గరకు వెళ్లేసరికి నిజంగానే సన్నీ తన కోసం మెలకువగా ఉన్నాడు. బాగా రాత్రి అవడంతో స్వీటీ నిద్రపోయింది. తన కార్ దగ్గర కాసేపు నిలబడి, చెర్రీ ఈరోజు చాలా మెర్రీ మూడ్లో ఉన్నాడు. ఇక తన సంతోషం ఎట్టి పరిస్థితుల్లో చెదరనివ్వను. ఎటువంటి చెడు నీడ తన మీద పడకుండా కాపాడతాను అని అనుకున్నాడు. ఆ రూమ్ తలుపులు దగ్గరగా వేసి హాల్లో సోఫా మీద కూర్చున్నాడు. మొబైల్ చూసుకుంటున్న సన్నీ అభయ్ని చూసి దానిని పక్కన పెట్టాడు. అక్కడ చైర్లో అభయ్ డల్లుగా కూర్చోవడం చూసి చెర్రీ గురించి వరీ అవుతున్నాడేమో అనుకొని అక్కడికి వచ్చి, ఏం పర్లేదన్నయ్యా, మన చెర్రీ ఓ సూపర్ కిడ్. ఆ టీచర్ తన గురించి అన్ని అబద్ధాలే చెప్పింది అని నమ్మకంగా అన్నాడు సన్నీ. తన కళ్ల ముందే పెరిగిన చెర్రీ అంటే సన్నీకి ప్రత్యేక అభిమానం. అదీకాక తన గేమ్ గురు చెర్రీ అని తెలిసినప్పటి నుండి ఆ అభిమానం మరింత పెరిగింది. అభయ్ సన్నీ వైపు చూసి చిన్నగా నవ్వాడు. అన్నయ్య దేని గురించో చాలా బాధపడుతున్నాడు అని కామ్గా ఉన్నాడు సన్నీ. అభయ్ తన సెల్లో రేపటి షెడ్యూల్ చెక్ చేసుకుంటున్నాడు. ఏది చేస్తున్నా తన ఆలోచనలు సమీర మీదకే దారితీస్తున్నాయి. ఎక్కడా కుదురుగా ఉండలేని ఆ మెంటల్ స్టేట్ నుండి ఎలా బయటపడాలో అతనికి తెలియలేదు. ఇక అక్కడ కూర్చోలేక తిరిగి స్వీటీ దగ్గరకు వచ్చాడు. తన పక్కన పడుకొని స్వీటీ వీపుపై మెల్లగా తడుతూ, చెర్రీకి నేను, నాకు చెర్రీ, అంతే అని మనసుకి సర్ది చెప్పుకున్నాడు. చిత్రంగా అతని మనసు కాస్త కంట్రోల్ అయింది. అలాగే నిద్రపోయాడు.
pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.